అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కళ్ళు మూసి నమ్మిన స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు. మిమ్మల్ని కాదని మోసం చేసే అవకాశం ఉంది. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ మీ తల్లిదండ్రులు మరియు స్నేహితులు మీకు చాలా సపోర్టుగా ఉంటారు. దీనివల్ల మీరు ఈ రోజు డిప్రెషన్ నుండి బయటకు రాగలుగుతారు. వ్యాపారం అయితే లాభదాయకంగా కొనసాగుతుంది. కోర్టు కేసుల అనుకూల ఫలితాలు కూడా వస్తాయి. కొత్త అవకాశాలు వస్తాయి. పెద్దల సలహాలను మీరు పాటించవలసి ఉంటుంది. దాంతో మీరు పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. విందులకు హాజరవుతారు. ఉద్యోగులకు ఆఫీసుల పని భారం పెరుగుతుంది. విహార యాత్రలు, తీర్థయాత్రలు అయితే చేపడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు అయితే హాజరవుతాయి. దైవానుగ్రహం లభిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబ పెద్దల సాయం అందుతుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారం లాభదాయకంగా కొనసాగుతుంది. భాగస్వాముల మధ్య అవగాహన పెరుగుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులతో మనస్పర్ధలు ఏర్పడవచ్చు. ఇంటి మరమ్మతు చేపట్టడం జరుగుతుంది. ఖర్చులు అయితే పెరుగుతాయి. వివాదాలకు దూరంగా ఉంటే మేలు. రాజకీయ, కోర్టు, ప్రభుత్వ పనులైతే కలిసి వస్తాయి. నలుగురితో స్నేహంగా ఉంటారు. పనులు పూర్తి చేయడానికి అదనంగా శ్రమించాల్సి వస్తుంది. ఓపికతో సమస్యలను పరిష్కరించుకోవడం మంచిది. అయితే కష్టానికి తగిన ప్రతిఫలం అందుకుంటారు. చదువులో బాగా రాణిస్తారు. మంచి సంస్థల ప్రవేశం లభిస్తుంది. కుటుంబంతో ఆనందంగా ఉంటారు. బంధుమిత్రుల సహకారంతో పనులు పూర్తి చేస్తారు. పనితనానికి గుర్తింపు లభిస్తుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. ప్రయాణాల వల్ల పనులు నెరవేరుతాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. వారి వల్ల పనులు కూడా నెరవేరుతాయి. ఆత్మవిశ్వాసంతో పనులు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా వేగం పుంజుకుంటారు. వ్యాపార లావాదేవీలు కలిసి వస్తాయి. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. బాధ్యతతో మెలగడం అవసరం. రాజకీయ, ప్రభుత్వ పనులలో కాలయాపన అయితే జరుగుతుంది. గతంలో చేసిన తప్పులను సర్దిద్దుకోవడం మంచిది. ఆరోగ్యం అయితే నిలకడగానే ఉంటుంది. ఆలోచనలను కార్యరూపంలో పెట్టండి. కుటుంబ సభ్యులతో సరదాగా గడపడానికి ప్రయత్నాలు జరుగుతాయి. హోదా పెరుగుతుంది. ఆత్మీయుల సాయంతో పనులు పూర్తవుతాయి. అనవసరమైన ఖర్చులు ముందుకు వస్తాయి. శ్రమకు తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. వివాహాది శుభకార్య ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వివాదాలకు దూరంగా ఉంటే మేలు. ఆభరణాలను ఖరీదు చేస్తారు. రాజకీయ పనుల సాఫల్యం ఉంటుంది. ఆస్తి తగాదాలు పరిష్కారం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులకు ప్రతిఫలాలు కూడా అందుకుంటారు. లక్కీ సంఖ్య 35 మరియు లక్కీ కలర్ అయితే మెరూన్. ఇంకా నేటి పరిహారం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు రామాలయాన్ని దర్శించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.